Welcome to Star four T V News. Karimnagar Ramnagar Markandeya నగర్లోని మార్కండేయ ఆలయంలో బుధవారం మార్కండేయ జయంతిని ఘనంగా నిర్వహించారు. పూలతో అలంకరించిన చేనేత మగ్గం రథాన్ని మార్కండేయ నగర్ నుంచి గీతాభవన్ చౌరస్తా వరకు ఊరేగింపుగా నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామికి, మార్కండేయ స్వామికి మరియు శివునికి మగ్గంతో నేసిన వస్త్రాలను సమర్పించారు. పంచామృతాలతో ప్రత్యేక పూజలు నిర్వహించగా, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెలిచాల రాజేందర్రావు, పదమూడవ డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
ఇది పదమూడవ డివిజన్ పదమూడవ డివిజన్ మార్కండేయ నగర్ లో ఇలా జయంతి జరుపుకుంటున్నాము. మార్కండేయ జయంతి మన పదమూడవ డివిజన్ మార్కండేయ నగర్. ఇక్కడ నుండి గీ- ఆ కులభవన్ గారు అందరం కలిసి మన మా రామ్నగర్ వీధికి వెళ్ళి, గీతాభవన్ చౌరస్తా నుండి మొగ్గము నేసుకుంటా మన ఆ, ర్యాలీగా ర్యాలీగా వస్తున్నాం. దాదాపు పద్నాలుగు వందల మంది ఉన్నాం. పదమూడు డివిజన్ల పద్మశాలీలం. మన మా మొగ్గం నేసుకు నుండి మన వెంకటేశ్వర స్వామికి ఒక కండువా వేసి, మళ్ళా అక్కడి నుంచి వెళ్ళి రా- అక్కడి నుంచి వెళ్ళి రామ్నగర్ వీధికి వెళ్ళి స్వామికి ఒక మా ఉంటాం అని కోరుకుంటున్నాం. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. నా పేరు తేళ్ళ రమేష్, పదమూడవ డివిజన్ పద్మశాలి, మార్కండేయ పద్మశాలి సంఘం అధ్యక్షునిగా.